హలో అందరికీ, welcome back to Kanthamkodalu anusworld channel. ఈరోజు మా వారికి గుత్తి వంకాయతో చికెన్ కర్రీ తినాలనిపించిందంట. రెండు మిక్స్ చేసి వండమన్నారు. అందుకని మా వారి కోసం కొత్తగా నేను గుత్తి వంకాయ చికెన్ కర్రీ చేశాను. ఎలా చేశానో మీరు చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకుని ఆయిల్లోని ఈ గుత్తి వంకాయలు ఫ్రై చేసుకుందాం. వంకాయల్ని ఇలా గుత్తి వంకాయలా కట్ చేసేసుకుని ఆయిల్లో వేసేసుకుంటున్నాను. ఇందులోని వంకాయలకు సరిపడగా కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసేసి వంకాయలు ఫ్రై చేసి పక్క తీసేసుకుందాం. వంకాయలు చాలా లేతగా ఉన్నాయి, బాగున్నాయి కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఈ వంకాయల్ని ఫ్రై చేసి పక్క తీసేస్తాను. లేకపోతే వంకాయలు చికెన్తో పాటు కుక్ అవుతే ఓవర్ కుక్ అయిపోతే స్మాష్ అయిపోతాయి అని చెప్పేసి ఇలాగా పక్క తీసేసాను. ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకుని ఇందులోకి బిర్యానీ ఆకులు రెండు, ఒక దాల్చిన చెక్క ముక్క, చిన్న లవంగం, అలాగే లాలిక్కాయ వేసేసుకుని ఇందులోనే కొద్దిగా షాజీరా కూడా వేసి ఈ స్పైసెస్ కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని చక్కగా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు వేగేటప్పుడే రుచికి సరిపడగా ఉప్పు వేసేసుకుందాం. అలాగే తొందరగా కూడా ఉల్లిపాయలు మగ్గిపోతాయి కాబట్టి ఉల్లిపాయలు సాల్ట్ యాడ్ చేసేసుకుని ఇలా ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అలాగే చికెన్ పీసెస్ బ్రెస్ట్ పీస్ తీసుకున్నాను. పైగా పెద్ద పెద్ద పీసెస్ కావాలి అన్నారు ఈ కర్రీకి మా వారు, అందుకని ఇలా పెద్ద పెద్ద పీసెస్ కొట్టించి కర్రీ చేస్తున్నాను. ఈ చికెన్ పీసెస్ అడుగు నుంచి పై వరకు బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి మగ్గ పెట్టుకుందాం. చికెన్ పీసెస్లోంచి వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి చికెన్ బాగా మగ్గింది. ఇప్పుడు ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న రెండు టమాటోస్ వేసేసుకుందాం. బాగా మిక్స్ చేసేసుకుందాం. అలాగే ఇప్పుడు ఇందులోకి కూరకు సరిపడగా కారపొడి, అలాగే ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. చికెన్కి కారం, ధనియాల పొడి, ఈ జీలకర్ర పొడి బాగా పట్టేంత వరకు మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు గ్రేవీకి సరిపడగా వాటర్ యాడ్ చేసుకుందాం. మామూలుగా అయితే చికెన్ కర్రీలోకి వాటర్ ఎక్కువ పట్టదు, కానీ ఈరోజు కొంచెం పెద్ద పీసెస్ వల్ల కొంచెం వాటర్ ఎక్కువనే వేస్తున్నాను. చికెన్ పీసెస్ మునిగేంత వరకు వాటర్ వేసుకొని మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. చికెన్ కూడా బాగా ఉడికిపోయింది. కొంచెం గ్రేవీ ఉండగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ వంకాయల్ని ఇందులోకి యాడ్ చేసి కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసి లైట్గా మిక్స్ చేసుకుందాం. వంకాయలు చెదిరిపోకుండా అటు ఇటు మెల్లిగా మిక్స్ చేసేసుకుందాం ఈ కర్రీని. చికెన్ కర్రీ మొత్తం వంకాయలకి ఫ్లేవర్ మొత్తం పట్టుకునే వరకు ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకుని చక్కగా ఇలా కర్రీ చూసుకుంటే చికెన్ ఫ్లేవర్ అంతా వంకాయకి పట్టుకుని స్మెల్ అయితే సూపర్ వస్తుంది.
అలాగే ఇంకా లాస్ట్లో దింపే ముందు కొత్తిమీర యాడ్ చేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతే, మా వారు కోరుకున్నట్టు గుత్తి వంకాయ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మా వారైతే కొత్తగా అడిగినా కానీ నేను సక్సెస్ఫుల్గా గుత్తి వంకాయ చికెన్ కర్రీ సూపర్ వచ్చేలా చేశాను. మీరు చూస్తేనే అర్థమైపోతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. అలాగే ఈరోజు బాస్మతి రైస్తో ఈ కర్రీ ట్రై చేసామేమో, ఇంకా అదిరిపోయింది. మీకైతే మా గుత్తి వంకాయ చికెన్ కర్రీ నచ్చిందా? చూసి ఎలాగుందో చేసుకుని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి kanthamkodalu anusworld ఛానల్ని.